సో ఫ్రెండ్స్, మీకు అంటే అందరికీ తెలిసిందే, తెలంగాణలో ఉండే ప్రజలకి ఏంటంటే తెలంగాణలో అందరూ ప్రజలు అంటే మోస్ట్లీ అందరూ ఎల్లమ్మ పట్నాలైనా మల్లన్న పట్నాలైనా వేసుకుంటారు ఊర్లోకి వచ్చి. సో దాని గురించి మనము ఈ అంకుల్ ని అడిగి తెలుసుకుందాం. ఈ అంకుల్ పేరు ఏంటంటే సాయిబాబా.
అవును.
సో మీరు ఎన్ని ఇయర్స్ నుండి, మీరు మీ ఫ్యామిలీ జనరేషన్స్ ఎంతమంది అవన్నీ చేస్తున్నారు ఈ ఎల్లమ్మ పట్నాలు?
మా ముత్తాతల నుండి, మా ముత్తాతలు, తాతలు, తర్వాత మేము 55 సంవత్సరాలు అవుతుంది ఫీల్డ్ చేయబట్టి. గ్రామ దేవతల పూజారులము మేము. తడకపల్లి గ్రామము, బైండ్ల సాయిబాబా. మేము 55 సంవత్సరాలు అవుతుంది.
సో అంటే
అన్ని కుల మత భేదాలు లేకుండా ఎల్లమ్మలను ఇంటింటికి అందరూ ఎల్లమ్మను కొలుచుకుంటారు. ఇంటి లోపల ఎల్లమ్మను పెట్టుకుంటారు. అందరూ ఎల్లమ్మ పూజ చేస్తారు.
ఎల్లమ్మ పట్నాలు
మన తెలంగాణలో ఎక్కువ, తెలంగాణలో ఎల్లమ్మ పట్నాలు పూజలు చేయబడుతుంది.
సో ఇప్పుడు మన ఎల్లమ్మ పట్నాలు ఎన్ని రోజులు జరుగుతాయి?
2 డేస్ జరుగుతుంది, 2 రోజులు జరుగుతుంది. ఒకవేళ ఇంటి పండుగ అయితే 2 రోజులు జరుగుతుంది. గుడి పండుగ అయితే 3 రోజులు జరుగుతుంది. అమ్మవారికి కళ్యాణం చేయాలంటే 3 రోజులు కళ్యాణం.
సో దీనికి పట్నాలు వేసినాక అంటే ప్రజల నమ్మకం ఎట్లుంటది?
ప్రజల నమ్మకం కోసమే అమ్మవారును చేసుకుంటేనే మనకు అదృష్టం అనేది మంచిగా ఉంటుంది. జీవితాలు బాగుపడతాయి. డబ్బు కొదువు ఉన్నది, బంగారానికి కొదువు ఉన్నది. అమ్మవారే ఆమె కృపతోనే ప్రజలందరూ జీవిస్తున్నారు.
అంటే ఇది ఓన్లీ గౌడ్స్ కే ముఖ్యంగా?
అన్ని కుల మత భేదాలు లేకుండా అన్ని కులాలు చేసుకుంటారు ఎల్లమ్మ అంటే.
కానీ చాలా మంది గౌడ్స్ చేసుకుంటారు.
ఎక్కువ మంది గౌడ్స్ చేసుకుంటారు. రమణ వాళ్ళకు ఇంటి ఆడబిడ్డ ఎల్లమ్మ తల్లి.
మీరు అంటే మీరు ఎన్ని ఏండ్ల నుండి ఈ ఎల్లమ్మ పట్నాలు చేస్తున్నారు?
నేను అంటే 30 సంవత్సరాల నుండి చేస్తున్నాను. అమ్మవారి పూజలు 30 సంవత్సరాల నుండి చేస్తున్నాను నేను. గ్రామ దేవత పూజలు అంటే ఒక గ్రామం లోపల 100 దేవతలు ఉంటాయి, గ్రామ దేవతలు. ఆ 100 గ్రామ దేవతలకు చేస్తాం మేము. గ్రామ దేవత పూజారులు మేము.
సో
బైండ్ల వాళ్ళు అంటారు.
మీకు ఊర్లో వచ్చే ఇన్కమ్ ఏంటి? అంటే ఊర్లో ఎక్కువ వస్తుందా మీకు, సిటీలో ఎక్కువ వస్తుందా ఇన్కమ్?
సిటీలో ఎక్కువ వస్తుంది.
ఎందుకట్లా?
2 డేస్కు 30-40 వేలు ఉంటుంది. 3 డేస్కు 1,00,000 రూపాయలు ఉంటుంది. మళ్ళా ఒక 3 డేస్ చేయాలంటే 10 మంది అవసరం ఉంటారు అమ్మవారి పూజ చేయాలంటే. ఇంటి లోపల అయితే 2 రోజుల పూజ చేయాలంటే ఆరుగురు అవసరం ఉంటారు. మా గ్రూప్ ఉంటుంది, బైండ్ల కళాకారుల సంఘం సిద్దిపేట. ఆ గ్రూపులో ఒక 10 గ్రూపులు ఉంటాయి అన్నట్టు మాకు.
సో మీకు ఒక అసోసియేషన్ లెక్క ఉంటది.
ఉన్నది ఉన్నది. బైండ్ల కళాకారుల సంఘం సిద్దిపేట.
అంటే బైండ్ల లెక్కనే చేస్తారా లేకపోతే ఇంకెవరైనా?
బైండ్ల వాళ్ళ లెక్కనే చేస్తాం.
మళ్ళా ఎల్లమ్మ తల్లి ఒప్పుకోవాలన్నా, ఈ గ్రామ దేవతలు ఒప్పుకోవాలన్నా, బొడ్రాయిని చేయాలన్నా కానీ బైండ్ల వాళ్ళు చేస్తేనే అమ్మవారు ఒప్పుకుంటుంది.
సో మీకు గవర్నమెంట్ నుండి ఏమైనా సపోర్ట్ వస్తుందా? ఫండ్స్ అట్లా?
గవర్నమెంట్ ఇప్పటి వరకు ఏం గుర్తించలేదు మేడం. ఇప్పటి వరకు ఏం గుర్తించలేదు. ఏం పెన్షన్లు పెట్టలేదు, గ్రామ దేవతల పూజల లెక్క పెట్టలేదు. మా గ్రామ దేవతల పూజల లెక్క పెట్టమని అడిగినాం మేము హరీష్ రావు గారిని. ఎక్కడ ఎలాంటి సాయం చేయలేదు ఇప్పటి వరకు. మా కష్టం ఇదే, పూజ చేసుకుంటా బతుకుతాం.
మీరు వినే ఉంటారు కదా సాయిబాబా గారు చెప్పిన ఎల్లమ్మ పట్నాలు ఇంకా కళ్యాణం కనుక మన ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఆ ఇంటికి మంచి సంపద, ఆరోగ్య, అన్ని సుఖాలు వస్తాయన్నమాట. సో మీరు కూడా ఈ ఎల్లమ్మ పట్నాలు లేదా కళ్యాణం చేసుకోవాలంటే సాయిబాబా గారిది మీరు ఆ నంబర్ డిస్ప్లేలో ఇస్తాను. మీకు ఒకవేళ చేసుకోవాలి, సుఖ సంతోషాలతో మంచిగా ఉండాలి అని కోరుకుంటే ఈ నంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు ఎల్లమ్మ పట్నంలో కళ్యాణము చేసుకోవచ్చు. మన లాస్ట్ గవర్నమెంట్లో చూసుకుంటే వీళ్ళకి ఎలాంటి రేషన్ కార్డ్స్, పెన్షన్స్ లేవన్నమాట. ఏ సహాయం చేయలేదు లాస్ట్ ఉన్న గవర్నమెంట్. సో ఇప్పుడు మనకి ఏ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నేను వాళ్ళకి పెన్షన్స్ లేదా రేషన్ కార్డు లేదా ఏదైనా జీవన ఉపాధి సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
బైండ్ల సాయిబాబా సన్నాఫ్ సిద్ధయ్య, గ్రామం తడకపల్లి, మండలం Siddipet. ఎల్లమ్మ పూజలు, ఎల్లమ్మ కానీ గ్రామ దేవతల పూజారులం మేము. అన్ని గ్రామ దేవతలకు పూజలు చేయబడును. మాకు ముందు గవర్నమెంట్ ఏమూ సహాయం చేయలేదు. ఈ గవర్నమెంట్ అన్నా మాకు సహకారం చేయగలరని మేము కోరుతున్నాము. మా కుల వృత్తిని కాపాడినట్లుగా ఉంటుంది, మాకు జీవనోపాధి గడుపుతుంది. అందుకే మేము గవర్నమెంట్ను కోరుకుంటున్నాము. దయచేసి మమ్మలను గవర్నమెంటు సహకారం చేయగలరని.